ఝాన్సీ లక్ష్మీబాయి పద్దెనిమిది వందల యాభై ఏడులో ఆంగ్లేయుల పరిపాలనకు వ్యతిరేకంగా జరిగిన మొదటి భారత స్వాతంత్ర సంగ్రామంలో ప్రముఖ పాత్ర పోషించింది. భారతదేశంలోని బ్రిటిష్ పరిపాలనలో ఝాన్సీకి రాణిగా ప్రసిద్ధికెక్కింది. పద్దెనిమిది వందల యాభై ఏడులో భారతదేశ తిరుగుబాటుదారులలో ముఖ్యమైన వాళ్ళలో ఈమె ఒకరు. భారతదేశంలోని బ్రిటిష్ పరిపాలనను అడ్డుకున్న వాళ్ళకి ఈమె గుర్తుగా నిలిచారు. భారతదేశం జోన్ ఆఫ్ ఆర్క్గా ఆమె భారతదేశ చరిత్రలో ఒక గొప్ప వ్యక్తిగా నిలిచిపోయింది. ఝాన్సీ లక్ష్మీబాయి అసలు పేరు మణికర్ణిక. ఆమె పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నవంబర్ నెల పంతొమ్మిదిన మహారాష్ట్రకు చెందిన సతారాలో ఒక కర్హాడి బ్రాహ్మణుల వంశంలో వారణాసిలో విక్రమనామ సంవత్సరం బహుళ పంచమి నాడు జన్మించింది. డిబి పర్నాసీస్ అనే చరిత్రకారుడు రాణి నవంబర్ పంతొమ్మిది పద్దెనిమిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో జన్మించినట్లు ఆమె జీవిత చరిత్రలో పేర్కొన్నాడు. కానీ దీనికి వేరే చారిత్రక ఆధారాలు లేకపోవటం వల్ల పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది అన్ని చోట్ల ఆమోదించబడింది. దీనికి ఆధారం పద్దెనిమిది వందల యాభై నాలుగులో జాన్ లాంగ్ అనే ఆంగ్లేయుడు రాణిని కలవటానికి వెళ్ళినప్పుడు ఆమె తరపు గుమాస్తా ఆయనకు రాణి ఇరవై ఆరేళ్ల స్త్రీ అని చెప్పడం జరిగింది.